Welcome to tarot divine messages one. Dear viewers, మీ యొక్క జీవితాన్ని వెనక్కి లాగడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు, అలాగే వారి ప్లాన్ ఎందుకు అర్ధాంతరంగా ఆగిపోయింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు ఇచ్చినా సరే అనుకుంది జరగలేదండి. ఎస్, ఏం చేశారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్ ఏంజల్ చెప్పండి, మీ జీవితాన్ని ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వారి జీవితాన్ని వెనక్కి లాగడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? కలెక్టివ్స్, ఈ నాలుగు కార్డ్స్లో మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి ఒక కార్డ్ని చూస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఆల్రెడీ ఒకరు తెలుసు అంటే ఆ కార్డ్ని చూస్ చేసుకోండి. అలాగే ఇంకొక కార్డు ఎవరు అని తెలుసుకోవడానికి కూడా చూస్ చేసుకోవచ్చు, ఓకేనా? బట్ ఏ కార్డు దేనికి చూస్ చేసుకున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. ఇది card number one two three four అండి, ఓకేనా? ఫస్ట్ కార్డ్ నెంబర్ వన్ చూద్దాం. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితాన్ని వెనక్కి లాగడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారండి. మీకు ఓమ్ లైఫ్ ఉండకూడదు, ఎస్, మీరు ముందుకు వెళ్ళకూడదు, ఎలాగైనా సరే అడుగు అడుగున కావాలని గ్రూప్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని వెనక్కి లాగడానికే ప్రయత్నిస్తున్నారు. Number five is a significant. మీ లైఫ్లో సెలబ్రేషన్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట, కానీ వర్క్ అవ్వలేదండి. కంగ్రాచులేషన్స్. వారి ప్లాన్ అనేది అర్ధాంతరంగా ఆగిపోయింది, అసలు వర్క్ అవ్వలేదండి. మీతో గొడవ పెట్టుకోవాలన్న ప్లానే వర్క్ అవ్వలేదు. ఇంకా చెప్పండి angels. Number five is a significant అండి. ఎలాగైనా మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. ఏదైతే క్రియేట్ చేద్దాం అనుకున్నారో అది జరగలేదు మీ విషయంలో. Two is a significant, two o'clock is a significant. Five members ఎవరైతే ఉన్నారో వారి ఐదుగురు జీవితాలను తలకిందులు చేసేసుకునేవారు మీ జోలికి వచ్చి ఉంటే, కానీ డివైన్ రానివ్వలేదు. మీరు ప్రొటెక్టెడ్ అండి. The lovers is a significant past person అండి. మనీ రొటేషన్ చేస్తున్నారంట వీరి విషయంలో, ఓకేనా? అల్లకొల్లాలు సృష్టించాలి, ప్రశాంతంగా ఉన్న జీవితంలో మనీ రొటేషన్ కానీ ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకునేలా కానీ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో సెవెన్ మెంబర్స్ అస్సలు సాడ్ చేయలేరండి మిమ్మల్ని. వాళ్ళు పోగొట్టుకుంటారు అంతే. స్థిరత్వం అనేది కన్ఫామ్ అండి. Land confirm, stability confirm, wood వుడ్కి సంబంధించింది, ఓకేనా? అందులో ఎలాంటి డౌటు లేదు. ఖచ్చితంగా ఇబ్బంది అయితే పెట్టలేరు.
ఎస్, మీరు మనసులో క్వశ్చన్ అనుకోండి, ఏంజిల్ని అడిగి తెలుసుకుందాం. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఏదైతే ప్రశ్న అనుకున్నారో దానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్ ఏదైతే ప్రశ్న అనుకున్నారో ఆ విషయంలో ఏంజిల్ ఏం ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. మీరు ఏం చేసినా సరే రిజల్ట్ అనేది will be lasting అండి, ఓకేనా? ఏం చేసినా సాలిడ్గా చేయండి, సాలిడ్గా ప్రయత్నించండి, ఓకేనా? యూనిక్గా క్రియేటివ్గా ఆలోచిస్తూ చేయండి. ఏం చేసినా సరే రిజల్ట్ అనేది ఖచ్చితంగా చూస్తారు అని చెప్తున్నారు, ఓకేనండి. టూ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు పైల్ టూ చూద్దామండి. Number two collaboration. Yes, మీ విషయంలో కొలాబరేట్ అయ్యి ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. వేరే వాళ్ళతో చేతులు కలిపి మీరు విక్టరీ సాధించేశారని జీవితంలో నిలబడిపోయారు, మళ్ళీ ఒక జెండా ఎగరేసేశారు, ఓకేనా? ఎలాగైనా మీ విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. Main masculine is a significant అండి. ఇంటికి సంబంధించిన వ్యక్తి మీరు అయితే ఏదైతే ఉన్నారో ఇంటిలో ఇబ్బంది పెట్టాలి అని ప్రయత్నం చేశారంట. ఫోర్ ట్వంటీస్ అండి. ఫోర్ ట్వంటీస్తో కలిసి, నైబర్స్తో కలిసి పార్ట్నర్షిప్ లేకుండా పార్ట్నర్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేసేలాగా చేయాలి అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఏం జరిగింది ఏంజిల్? ఎస్, బ్లేమ్ చేద్దాం అనుకున్నారు. ఏం చేద్దాము అనుకున్నారంటే బ్లేమ్ చేద్దాం అనుకున్నారండి. బ్లేమ్ చేసి దానిని మీ ఇంట్లో యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవి వారి మీద వేసేద్దాం అనుకున్నారు. తద్వారా నలుగురికి చెక్ పెట్టినట్టు అయిపోద్ది, అంటే నలుగురు పని అయిపోద్ది అని చెప్పి ఒక ఫోర్ ట్వంటీని నైబర్ అండి, అండ్ అలాగే ఒక ఫోర్ ట్వంటీ మెయిన్ మాస్కులనండి, father figure or upper father or toxic father, ఓకేనా అనుకున్నారంట. దానికోసం ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఈ ప్రయత్నం వల్ల ఫోర్ ట్వంటీస్ అందరూ కూడా ఎవరైతే సెవెన్ మెంబర్స్ ఉన్నారో రిలేటివ్స్ అండి, వారందరి జీవితాలు తలకిందులు అయిపోతాయని మెయిన్ మాస్కులని అనుకుంటున్నారు. ఒక దెబ్బతో మొత్తం అయినోళ్ళు బయట వాళ్ళు రిలేటివ్స్ అందరి పని అయిపోద్ది, ఇంక అందరిది అయిపోద్ది, ఇంకా వారు ఒకరే ఉండొచ్చు ఇంకా అనుకున్నారండి. ఇంట్లో main masculine or care giver అండి, అప్పర్ ఫాదర్ ఫాదర్ అయి ఉండొచ్చు, ఓకేనా? Very specific message. And ఎవరైతే పర్సన్ ఉన్నారో కనిపించకుండా ఇబ్బంది పెడదాం అనుకున్నారు. నైన్ is a significant, ఓకేనా? బట్ ఏంటి అంటే ఆ పని అడ్డం తిరిగిందండి. కంగ్రాచులేషన్, చేసిన పని అడ్డం తిరిగింది. ఏదైతే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నంలోనే అడ్డం తిరిగిందండి.
ఫలించలేదు, శూన్యం చేసేద్దాం అనుకున్నారు. నెగిటివ్ ఎనర్జీస్ చేసిన రివర్స్ అయిపోయినాయి. Hand is a significant. ఓకేనండి. ఎస్, రూట్ వెళ్ళాల్సిన రూట్లో కాకుండా అడ్డంగా వెళ్ళిపోయారు అనమాట. ఎవరో వాళ్ళకి అడ్డంగా వెళ్ళిపోయారు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని బైక్ బైక్ వేసుకొని వెహికల్ వేసుకొని వస్తూ ఉంటే వారి రూట్కి అడ్డంగా వెళ్ళిపోయారు. అక్కడ గొడవ, వాళ్ళ పని అడ్డం తిరిగింది. కొంచెం ఉంటే వాళ్ళ పని, వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయేది. చాలా ఇన్సిడెంట్గానండి, చాలా ఇన్సిడెంట్గా జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇన్వాల్వ్ అయితే ఈ వ్యక్తి కొట్టించేసుకుంటారండి. ఖచ్చితంగా ఏదో ఒక పనిలో ఇరుక్కుపోతారు. మీరు డివైన్లీ గైడెడ్ అండ్ ప్రొటెక్టెడ్ అండి. వాళ్ళకి ఆల్రెడీ చాలా సైన్స్ ఇచ్చారు మేము మీ జోలికి రావద్దని. అయినా వినకుండా మరీ మీ జోలికి వస్తున్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు చేసింది రివర్స్ మాత్రమే అయింది. ఇక మేంచి ఆ కర్మ అనేది ఎలా ఉంటుందో కూడా అనుభవిస్తారండి. ఎస్, మీరు మైండ్లో ఒక క్వశ్చన్ అనేది అనుకోండి, దానికి ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారనే చూద్దామండి. ఓకేనా? ఒక క్వశ్చన్ అనుకోండి. అనుకున్నారా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఏదైతే క్వశ్చన్ అనుకున్నారో దానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. మీకు అది ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో, ఓకేనా? మీకు అది ఎంత అవసరమో, మీకు అది ఎంత వాల్యుబులో చెప్పండి, ఇంకొకరికి ఎక్స్ప్రెస్ చేయండి. ఓకేనా? పని కావచ్చు, మనిషి కావచ్చు, ఏదైనా సరే. Tell someone what it means to you. మీకు అదెంత వాల్యుబుల్, మీకు అదెంత వాల్యూని యాడ్ చేస్తుంది మీ జీవితానికి అనేది చెప్పండి అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? వన్ టూ వన్ టూ కామెంట్ చేయడం మర్చిపోద్దు. కార్డు టూ అండి. ఇప్పుడు కార్డు త్రీ చూద్దాం. అండ్ వన్ టూ చూసిన వాళ్ళు కావాలంటే త్రీ ఫోర్ కూడా కంటిన్యూ చేయొచ్చండి. ఓకేనా? యాజ్ పర్ your intuition మీకు ఎవరైనా అనిపిస్తే లేదా దేని గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు కార్డ్ నెంబర్ త్రీ అండి. జస్టిస్. కంగ్రాచులేషన్స్, మీ విషయంలో జస్టిస్ చేశారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరైతే ప్రయత్నం చేశారో ఆ విషయంలో మీకు జస్టిస్ చేశారండి. ఏం జరిగింది ఏంజిల్? ఎస్, గూఢచారులండి. వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. తలకిందులు అయిపోయింది. కానీ ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేశారో double one is a significant అండి. ఆ విషయంలో కర్మ అనుభవించారండి, ఇన్స్టెంట్గా కర్మ అనుభవించారు. And one one is a significant. ఇద్దరు విషయంలో అనుకుని జరగలేదు. అండ్ ఇద్దరు విషయంలో కూడా జస్టిస్ చేశారు ఏంజిల్. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? దారి లేదండి ఖచ్చితంగా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. చివరి క్షణంలో ఫేవర్గా మారిందా అంటే ఎస్. పార్ట్నర్షిప్లో పార్ట్నర్షిప్ విషయంలో, పార్ట్నర్ విషయంలో ఎవరైతే అనుకుంటున్నారో double one is a significant అండి. రూటు మారింది. ఓకేనా? మీరు ఎలా ఉండాలో అలా కాకుండా బండి ట్రాక్ మారింది, ట్రాక్ తప్పిందని చెప్తున్నారండి. Steps is a significant. ఓకేనా? నైబరు వారి పార్ట్నర్ విషయంలో ట్రాక్ తప్పారు. అండ్ అలాగే హోమ్ పర్సన్ కూడానండి, తలకిందులు చేసేయాలని ఏదైతే అనుకున్నారో, ఎవరైతే ఎదురు చూస్తున్నారో nine is a significant. Yes, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. Ninety is a significant. Nine members zero అయిపోతారు, దొరికిపోతారండి రెడ్ హ్యాండెడ్గా. హార్ట్ బ్రేక్ అయితే చేయలేరు, చేస్తున్న పనిలో దొరికిపోతారు. మీ విషయంలో మ్యానిపులేషన్ చేస్తున్న ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారోనండి, మ్యానిపులేషన్ మైండ్ గేమ్ ఆడుతున్న వాళ్ళు, వారి యొక్క హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయిపోయింది. ఓకేనా? మీ మీ విషయంలో ఎమోషనల్గా, ఓకేనా, ఇమ్మోరల్గా, ఎథిక్లెస్గా ప్రవర్తించినందుకు జస్టిస్ చేశారు ఏంజిల్. ఏంటి అంటే వారికి ఇంకా పర్సనల్ లైఫ్ అనేది ఉండదండి. మ్యారేజ్, పార్ట్నరు, సెలబ్రేషను, ఫంక్షన్స్ అసలు ఏమీ ఉండవు. వారికంటే ఒక ఇల్లు కూడా ఉండదు. అసలు వాళ్ళు చెప్తే ఇంకొకరు, ఒకరు చెప్తున్నారు అంటే ఇంకొకరు వినడానికి తల్లి, తండ్రి లేదా పార్ట్నరు లేదా పిల్లలు, ఫ్యామిలీ పెద్ద ఎవరైనా ఉంటారు. కానీ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మ్యానిపులేషన్స్, మైండ్ గేమ్స్, బొమ్మల్ని ఆడించినట్టు ఆడిస్తున్నామని ఎవరైతే అనుకుంటున్నారో వారికి పూర్తిగా హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయిపోయిందండి. That is justice. And even దా అంతకు మించి వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేసుకున్నారు వాళ్ళు, ఆల్రెడీ చేసేసుకున్నారు. ఆపలేరు ఖచ్చితంగా. ఒకరి లైఫ్లో మ్యారేజ్ని, వెడ్డింగ్ని, పర్సనల్ లైఫ్ని మ్యానిపులేషన్స్ చేసి దూరం చేసేస్తాను, సపరేట్ చేసేస్తారంటే ఏంజిల్ ఊరుకోరు, అమ్మవారు ఊరుకోరు. ఓకేనా? వాళ్ళు పూజిస్తున్న దేవుడు ఊరుకోరు. అవకాశం లేదండి, అసలు అవకాశం లేదు. ఇద్దరి విషయంలో వారి జీవితాన్ని తలకిందులు చేయడానికి అవకాశమే లేదండి. మీ మైండ్లో ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి ఏంజిల్ ఏం ఆన్సర్ చెప్తారు అనేది చూద్దామండి. ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు మైండ్లో అనుకున్న ఒక క్వశ్చన్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆ విషయంలో? కలెక్టివ్ అనుకున్న ప్రశ్న విషయంలో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. You don't really care. నిజంగా మీరు ఏదైతే విషయం అనుకుంటున్నారో అది అసలు మీకు పెద్ద విషయమే కాదు. ఓకేనండి, అస్సలు పెద్ద విషయం కాదు. మీరు సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం అంతకంటే లేదు. నిజంగా అండి, మీరు అస్సలు వర్రీ అవ్వద్దు అసలు దాని గురించి. ఓకేనా? Four eight four eight comment చేయడం మర్చిపోవద్దు.
ఇప్పుడు నెంబర్ ఫోర్ చూద్దామండి. అండ్ మీకు ఏదైనా ఆన్సర్ కావాలి అంటే రీడింగ్ కంటిన్యూ చేయొచ్చు. Card number four good news అయితే కాదండి, ఓకేనా? కుట్ర ఫలించిందా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి. Card number four collect select చేసుకున్న కలెక్టివ్ విషయంలో కుట్ర ఫలించిందా? కుట్ర ఏంటి అంటే సెలబ్రేషన్ లేకుండా ముగ్గురు జీవితాలను తలకిందులు చేసేయాలి అనుకుంది. అదంత మంచి విషయం అయితే కాదు, గుడ్ న్యూస్ అయితే కాదు, ఓకేనా? అండ్ అలాగే ఇంట్లో ఒకరి విషయంలో అయితే అనుకుంది జరగలేదండి. Full stop is a significant. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇన్ఫినిటీ జరగలేదు, స్ట్రాంగ్గా జరగలేదు, స్ట్రాంగ్గా వాళ్ళ ప్లాన్ అయితే ఫలించలేదండి, ఓకేనా? ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట, అనుకుంది జరగలేదు. స్టక్ అయ్యేలాగా అసలు చేయలేరండి ఇద్దరిని, ఇద్దరి విషయంలోనే అనుకుని జరగలేదు, ఓకేనా? ఇక్కడ two two is a significant. ఇద్దరి విషయంలో, పార్ట్నర్షిప్ విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది correct. Two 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 feminine energy care care చూపిస్తుంది ఎక్కువగా, ఓకేనా? స్ట్రాంగ్గా ఎవరైతే ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారో infinity, one two two infinity, two justice, వీరి జీవితాన్ని తలకిందులు చేసేసుకుందరండి. K letter K is a significant, వారి జీవితమే తలకిందులు అయిపోతుంది. Letter N is a significant. ఒక ఫెమినైన్ ఎనర్జీని తలకిందులు చేసేయాలని చెప్పి ముగ్గురికి సెలబ్రేషన్ లేకుండా చేయాలని ఎవరైతే అనుకున్నారో, ఓకేనా? కొలాబరేషను, థర్డ్ పార్టీ సిచ్యువేషను, ఓకేనా? సాడ్ అయితే చేయలేకపోయారండి. ఇందులో నైబర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. రైట్ సైడ్ నుంచి వాళ్ళ ఇంటి పక్కన ఒక పోల్ లాంటిది ఉంటుంది, అదొక సైన్ అండి. వాళ్ళ ఇంటి పక్కన పక్షులు అవి వాలుతూ ఉంటాయి, ఓకేనా? మీ ఇంటి దగ్గర నుంచి వెళ్తూ వాలుతూ ఉంటాయి, ఓకేనా? పోల్ ఉంటుంది, కరెంట్ వైర్స్ ఇంటి వైపుగా వస్తూ ఉంటాయి లేదా అడ్డంగా వెళ్తూ ఉంటాయి. ఆ యొక్క ఇంటికి సంబంధించిన ఒక వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉంది, అనుకుంది జరగలేదు మీ విషయంలో. ఎస్, ఇంట్లో ఒకరు అంటే ఇంటి వాళ్ళు రిలేటివ్స్లో ఒకరు ఆ వ్యక్తితో ఆ వ్యక్తికి గూఢచారు అనమాట. అంటే ఆ వ్యక్తి మీ ఇంటి పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క చుట్టాల్లో ఎవరికైతే మీరంటే పడదో వారికి గూఢచారి, నైబర్ కూడానండి. ఎస్, హౌస్ మీరు రెంట్కి ఉంటే హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ ఓనర్కి సంబంధించిన బ్రదర్స్, కొలీగ్స్, ఓకేనండి. అండ్ అలాగే ఆ తో వారి తోటి వారు వారు కూడా. Take as resonate.
ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేద్దాం అని అనుకున్నారంట. విక్టరీ కన్ఫర్మ్ అండి మీ లైఫ్లో, విక్టరీ కన్ఫర్మ్. చివరి క్షణంలో ఏం జరిగింది ఏంజల్? చాలా వేగంగా ప్రయత్నించారంట ఒకరి విషయంలోనండి, చాలా వేగంగా ప్రయత్నించారంట వారికి గుడ్ న్యూస్ లేకుండా చేసేద్దామని. ఏం జరిగింది అంటే డబ్బులు పోగొట్టుకున్నారండి. ఫ్యామిలీకి పిల్లల్ని కనిపించకుండా ఎవరైతే పని చేశారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఓకేనా? ఒక ఫాదర్ ఫిగర్ అండ్ ఇద్దరు చైల్డ్స్. ఆపలేరు ఏ రకంగా కూడా. హైయెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో విక్టరీ కన్ఫామ్. అమ్మవారు కొట్టి పాడేశారండి. మీ అమ్మవారికి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు, ఓకేనా? స్ట్రాంగ్గా నిలబడ్డారు మీరు. మీరు మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి, ఏంజల్ దానికి ఏం చెప్తారని చూద్దామండి, ఓకేనా? మైండ్లో ఒక క్వశ్చన్ అనుకోండి, ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఏం జరుగుతుంది ఆ విషయంలో, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. ఆస్క్ your father, me God and మీ యొక్క ఫాదర్ ఫిగర్ మీరు చెప్తే వినేలా ఉంటే, నార్మల్ ఫాదర్ అయితే ఫాదర్, లేదా టాక్సిక్ ఫాదర్, కార్మిక్ ఫాదర్ అయితే ఖచ్చితంగా అందరికీ ఫాదర్, ఓకేనా? హైయెస్ట్ గాడ్, the source ఎవరైతే ఉన్నారో లార్డ్ శివకి చెప్పండి, వాళ్ళతో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో వాళ్ళకి చెప్పండి, వారైతేనే తీర్చగలరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు, ఓకేనా? Five three five three comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.